జగన్మోహన్ రెడ్డికి 30 అసెంబ్లీ సీట్ల కంటే ఒక్కటి కూడా రాదు, రాదు, రాదు. మరి ఆయన మోడీకి కూడా 150 సీట్ల కంటే లోపల వస్తుంది. ఇది వాస్తవం. కాంగ్రెస్ పార్టీ పవనాలు బాగా వీస్తున్నాయి. అందరూ కోరుకుంటున్నారు. 100 ఏళ్ళు చరిత్ర కలిగిన పార్టీ, మంచి పార్టీ, ఈ పార్టీ రావాలి రావాలి అంటున్నారు. ఇందిరాగాంధీ ఫోటో చూస్తే ముద్దు పెట్టుకుంటున్నారు, కన్నీళ్లు పెడుతున్నారు. మేము పూడికి పోతే అల్లకల్లోలం ఆ సినిమా చూస్తే. ఇది కాంగ్రెస్ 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 అంటున్నారు. కాంగ్రెస్ కేంద్రంలో రావడం ఖాయం. ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తాం. ప్రతి రైతుకు గిట్టుబాటు ధరని ఇస్తాం చట్ట ప్రకారంగా. అంతేకాదు, ప్రతి నిరుపేద మహిళకు 1 లక్ష రూపాయలు ఉచితంగా ఇస్తాం. స్కాలర్షిప్లు పెంచుతాం. అంతేకాదు, ఆగిపోయినటువంటి దుగరాజపట్టణ ఓడ రేవు పనులు ఆగస్టు 15వ తేదీ లోపల పునాది రాయి వేయించి ఒక సంవత్సరం లోపల అది పూర్తి చేసి ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇప్పిస్తాం, ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తాం. ఫ్యాక్టరీలు రావడం ఖాయం. మన సూళ్లూరుపేట, నాయుడుపేట, గూడూరులో విశాఖపట్నం లాగా తయారు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ నేను తీసుకుంటానని తెలియజేస్తూ, మరి మోడీ కాంగ్రెస్ ముద్దు, బీజేపీ వద్దు అని అంటున్నారు. కాంగ్రెస్ ముద్దు, బీజేపీ వద్దు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని చూసి ద్వేషిస్తున్నారు జనాలు. ఆయన రాడు, రాడు, రాడు. రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ మార్పులు రావడం ఖాయం.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.